Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, Y S R Kadapa జిల్లా మైదుకూరు మండలం ధరణి తిమ్మయ్యపాలెం గ్రామంలో జాక్పాట్ విభాగంకి వచ్చిన జత రామ్ సుబ్బారెడ్డి గారు, హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా. ఇవి కాంపిటీషన్లో కాంపిటీషన్ ఇస్తున్న గిత్తలు. ఇవి హెవీ హెవీ కాంపిటీషన్స్ ఉన్నాయి. ఈ మధ్యలో ఎక్కడ వెళ్ళినా ఏదో బహుమతి సాధిస్తూనే ఉన్నాయి గిత్తలు ఇవి. రామ్ సుబ్బారెడ్డి అండ్ వెంకట సుబ్బారెడ్డి ఎక్కడికి వెళ్ళినా ఏదో బహుమతి సాధిస్తూనే ఉన్నాయి. కాంపిటీషన్లో కాంపిటీషన్ అందిస్తున్నాయి ఈ గిత్తలు. ఫ్రెండ్స్, సైజులు ఎద్దులు అరవై సైజులు ఉన్నాయి. సైజులు తక్కువ ఉన్నా కానీ హెవీ హెవీ కాంపిటీషన్లో కాంపిటీషన్ తగులుతున్నాయి గిత్తలు ఇవి. రామ్ సుబ్బారెడ్డి గారి గిత్తలు. ఈ యొక్క గిత్తల షెడ్ వీడియో కూడా త్వరలో చేయబోతున్నాం మనం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మన ఛానల్కి.
క్యాడీ బాదులే క్యాడీ బాదు.